Hi friends, నా పేరు Raju and welcome to my channel Telugu tricks. ఈరోజు మన టాపిక్ ఏంటంటే Jio one gb limit అయిపోయిన తర్వాత మనం ఏదైనా మూవీస్ డౌన్లోడ్ పెట్టుకోనివ్వండి, ఇంకేదైనా చేయనివ్వండి, ఆ Limit అయిపోయిన తర్వాత మన నెట్ టోటల్గా ఏంటంటే స్లో అయిపోతుంది. సో అలాంటి టైంలో ఒక చిన్న ట్రిక్ని యూజ్ చేసి మన డేటాని కొంచెం పెంచుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. దానికంటే ముందు చూడండి, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ఫ్రీగా కావాలి అనుకుంటే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి బెల్ సింబల్ని కూడా ఓకే చేసుకోండి. చూడండి, మనకి చాలా యాప్సే దొరుకుతున్నాయి ప్లే స్టోర్లో. ఏంటంటే ఈ హ్యాక్ అని చెప్పి, యాప్ హ్యాక్స్ అని చెప్పి చాలా యాప్స్ చూపిస్తున్నారు. వాటిని యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే టోటల్గా మన సిమ్ కార్డే టోటల్గా స్లో అయిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో అలాంటి యూజ్ చేయకండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే జస్ట్ మీ మొబైల్ డేటాని ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత మీ సెట్టింగ్స్లోకి వెళ్ళిపోయి మీకు డేట్ ఉంది కదా, సో ఆ డేట్లోకి వెళ్ళిపోయి ముందు డేట్ని పెట్టుకోండి, ఓకేనా. ఇక్కడ డేట్ అండ్ టైం ఆటోమేటిక్గా ఉంది చూసారా, వీటిని ఆఫ్ చేసి ఈ డేట్ని ట్వంటీ వన్కి మార్చేసేయండి, ఓకేనా. ఆ నెక్స్ట్ డేట్ ఏదైతే ఉందో దానికి మార్చేసేసి జస్ట్ ఫ్లైట్ మోడ్లోకి ఆన్ చేసేయండి మీ మొబైల్ని. ఫ్లైట్ మోడ్లో ఆన్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్లైట్ మోడ్ తీసేసి మీ డేటాను ఆన్ చేసుకుంటే ఏంటంటే మీకు డేటా ఎక్కడైతే వన్ జీబీ limit అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత రోజు దాంట్లోకి ఇది కలవటం జరుగుతుంది. అలాగే ఏంటంటే మన మొబైల్ని అంటే ఏదైనా మూవీ డౌన్లోడింగ్ కానీ అలాంటివి స్పీడ్గా చేసుకోవచ్చు అనమాట. బట్ ఆ డేటా అనేది నెక్స్ట్ డేట్లో కట్ అవుతాం జరుగుతుంది అనమాట. అంటే ఒక హండ్రెడ్ ఎంబీ యూజ్ చేశారనుకోండి, ఆ నెక్స్ట్ డేట్ మనకు నైన్ హండ్రెడ్ ఎంబీనే వస్తుంది. సో ఇంకోటి ఏంటంటే డేట్ని ఇంకా చేంజ్ చేయకండి, ఓకేనా. ఆ డేట్ వచ్చే వరకు కూడా మ్యాక్సిమం చేంజ్ చేయకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే వాట్సాప్ ఫేస్బుక్ల ద్వారా షేర్ చేయండి. అండ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేయండి. Thank you so much. Have a nice day. Bye bye.